పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్యశతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. పవన ఇంద్రియముల వృత్తిని విషయముల నుండి ద్రిప్పి మనస్సునందుంచవలెను. ఆ మనస్సును బుద్ధియందమరబెట్టి కలుషగత వేషభూష ఆ కైలలీషా. పంచప్రాణములను ఇంద్రియములను వాని వాని వ్యాపారములు జరుపు క్షేత్రములైన విషయముల నుండి వెనుకకు మరల్చి మనస్సునందు నిలిపి ఆ మనస్సును బుద్ధియందు స్థిరముగా నిలుపవలెను. ఆ మనో అమల బుద్ధి మహత్తు తత్వమందు బెట్టి మహత్తత్వమరసి ప్రత్యగాత్మయందుంచవలే యోగి క్రమముగాను కలుషగత వేషభూష ఆ కైలలీషా. మలినరహితమైన మనోబుద్ధులను మహత్తత్వమును మూల ప్రకృతి యందు పెట్టి మహత్తత్వమును తెలుసుకొని యోగి ప్రత్యగాత్మయందు క్రమగతిని నిలుపవలెను. అప్పుడు నేనను హుంకారమణగిపోవు నిశ్చలంబగు స్థూల దేహేంద్రియములు కూడు గుణములు కళ్యాణ గుణములగుచు కలుషగత వేషభూష ఆ కైలలీష.
అప్పుడు నేనను అహంకారం అణగిపోయి శరీరావయవములు చలనరహితమైనప్పుడు కలుగు గుణములు శుభప్రదమైన గుణములుగా శోభిల్లును.